మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Sai Krishna Azad, supreme court advocate. ఈ వీడియో ఏంటంటే చాలా చక్కటి వీడియో. చాలామంది కామెంట్లు చేస్తూ ఉన్నారు, కొంతమంది అడుగుతూ ఉన్నారు. అదేంటంటే ఈ మధ్యకాలంలో ఒక వీడియోలు కూడా చాలా వైరల్ అయింది. అదేంటంటే కూకట్పల్లి ఏరియాలో, అలాగే కొన్ని కొన్ని ఏరియాలో, నేను నాకు తెలిసింది అది కేపీహెచ్బి ఏదో చూశాను నేను, నా నేను చూసిన వీడియోలు చెప్తున్నాను మీకు. కేపీహెచ్బిలో కానీ లేకపోతే వేరే ఇక్కడ దిల్సుఖ్ నగర్ ఏదో కొన్ని కొన్ని ప్రాంతాల్లో మహిళలు విటుల్ని ఆకర్షిస్తున్నారు. అంటే రోడ్డు మీద వెళ్ళే ఎవరైతే ఉన్నారో నైటు పదింటికి పదకొండు గంటలకి రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని ఒక పిలుస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి మరి ఎలాంటి యాక్షను, దాని గురించి ఏంటి అనేది చాలామంది అడుగుతూ ఉన్నారు. దీనికి సంబంధించిన ఏదంటే ఇది ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఉన్నాను, గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఈ రోజుల్లో జనరల్గా స్వచ్ఛంద వ్యభిచారము గుర్తుపెట్టుకోండి, స్వచ్ఛంద వ్యభిచారము నేరము కాదు. అదేంటండి Lawyer అయి ఉండి మీరు ఎట్లా మాట్లాడుతున్నారు అని మీరు అనొద్దు. ఎందుకంటే ఇది నా వ్యక్తిగత అభిప్రాయం కాదు. నేను ఒక న్యాయవాదిగా చట్టంలో ఏముందో, చట్టకు సంబంధించిన జడ్జిమెంట్స్ ఏమున్నాయో మీకు చెప్పడమే నా అవేర్నెస్ ఇవ్వడమే నా ధర్మం. అంతే తప్ప ఇది ఎవరు వ్యక్తిగతంగా తీసుకొని ఏదో మీరేదో ఏదో పైనుంచి ఊడిపడినట్టు మాట్లాడ మాట్లాడకూడదు. ఒకటే చెప్తాను, అర్థం చేసుకోండి, సబ్జెక్ట్ అయితే అర్థం చేసుకోండి. అదేంటంటే ఒక జడ్జిమెంట్లో క్లియర్గా సుప్రీంకోర్టు వారు ఏం చెప్పారు అంటే, ఒక మహిళ, ఇది చాలా గమనించండి, ఒక మహిళ తనకు తానుగా, గుర్తుపెట్టుకుని, తనకు తానుగా ఎవరి ప్రోద్బలం కానీ, ఎవరు ప్రోత్సహించకుండా కానీ, ఎవరు బలవంతంగా కానీ, ఎవరు భయపెట్టి కానీ ఆమెను కనుక వ్యభిచారంలో కనుక దింపినట్లయితే that is crime, అది గుర్తుపెట్టుకోండి. So immoral immoral trafficking act ప్రకారం కూడా నేరమే. వ్యభిచారాన్ని ఒక వ్యక్తి కనుక వ్యభిచార గృహాన్ని నిర్వర్తిస్తున్నప్పుడు, ఎవరైతే ఒక వ్యక్తి వ్యభిచార గృహాన్ని నిర్వర్తించి బలవంతంగా అమ్మాయిని అందులో తీసుకొచ్చి బలవంతంగా ఈ యొక్క రొంపిలో దింపుతున్నప్పుడు ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, అంటే వ్యభిచార నిర్వాహకులు కానీ ఈ రొంపి బలవంతంగా దింపే వాళ్ళందరికీ కూడా ఇది నేరము, పనిషబుల్, గుర్తుపెట్టుకోండి. మరి అదేంటండి అలా అంటున్నారంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, చట్టంలో ఏముందంటే ఒక మహిళ ఒక మహిళని అంటే ఎవరైతే వ్యభిచారము చేసే మహిళని ఒక బాధితురాలాగే చూడాలి. అది సుప్రీంకోర్టు వారు చెప్పింది, నా వ్యక్తిగత అభిప్రాయం కాదు. ఒక బాధిత బాధితురాలుగా అంటే ఒక విక్టిమ్గా మాత్రమే చూడాలి. ఎందుకు అంటే ఆ మహిళ తన యొక్క ఆర్థిక స్థితి బాలేకో లేకపోతే ఇంకో స్థితిలో బాలేకో ఆ ఆ యొక్క కార్యక్రమాన్ని చేస్తుంది అనేది ఒక ఉద్దేశం. మరి ఒకవేళ మరి మహిళలను అరెస్ట్ చేస్తారా అంటే ఎస్, ఆమెను కూడా వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు. కానీ వాళ్ళని అరెస్ట్ చేసి ఎక్కడ తీసుకెళ్తారు తెలుసా? ఒక సురక్ష సంబంధించినవి, అంటే ఒక ఒక హాస్టల్ లాగా ఉంటుంది అనమాట. సో అక్కడ సంక్షేమ హాస్టల్ అంటాం మనం, వెల్ఫేర్ హాస్టల్ ఏదైతే ఉందో ఆ యొక్క స్త్రీ శిశు సంక్షేమ సంబంధించిన హాస్టల్స్లో వాళ్ళని పెట్టడం జరుగుతూ ఉంటుంది. పెట్టి వాళ్ళకి సంబంధించిన ఫుడ్ కానీ అలాగే వాళ్ళకి సంబంధించిన ఇంకేదన్నా ఉన్నట్లయితే ఆ ఆ సందర్భంలో ఆమెకి ఆ విధంగా బాధితురాలుగా గమనించాలని చెప్పి సుప్రీంకోర్టు వారు కొన్ని సందర్భం చెప్పడం జరిగింది. ఇదే కాకుండా ఆ మహిళని కనుక మీరు అరెస్ట్ చేయకూడదు, పోలీసు వారు ఆ మహిళని అరెస్ట్ చేయకూడదు. అలాగే గుర్తుపెట్టుకోండి, ఆ ఆ మహిళకి సంబంధించి ఏదైనా సరే ఆమె యొక్క బ్యాగ్ కానీ ఏదైతే లగేజ్ ఉంటుందో చూసారా, ఆ లగేజ్ చెక్ చేయకూడదు, దాన్ని ఓపెన్ చేసి చెప్పకూడదు. అలాగే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఆ మహిళకి సంబంధించి గుర్తుపెట్టుకోండి, ఆ మహిళకి సంబంధించిన ఫేస్ ఏదైతే ఉందో ఆ మహిళకి సంబంధించిన ఫేస్ ఏదైతే ఉందో అది రివీల్ చేయకూడదు. ఈ మధ్య నేను ఒక వీడియో చూశాను, నేను ఎవరో పెట్టారు నాకు, ఆ ఒక అతను రహస్య కెమెరాతో అందరినీ చేస్తాను షూట్ చేస్తా ఉన్నాడు. అది నేరము, అది క్రైమ్ అవుతుంది. సో అతనికి శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎవరైనా సరే అలాంటి మహిళల దగ్గరకు వెళ్ళినప్పుడు కెమెరాలు తీయటము, అలాగే వాళ్ళ ఫేస్ని కనపరిచినట్టుగా చేయకూడదు. అలాగే పోలీసు వారు ఎవరైనా సరే ఆ సంబంధిత మహిళ ఎవరైతే ఉన్నారో దొరికినప్పుడు ఆ మహిళకి సంబంధించిన ప్రెస్ మీట్లో ఆమె యొక్క ఫేస్ చూపించడం, ఆమె యొక్క వివరాలు ఇవన్నీ కూడా బాధిత మహిళగానే భావించాలి. ఆ బాధిత మహిళకు సంబంధించి అవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు చూపించకూడదు. ఇదండి, అంటే స్వచ్ఛంద వ్యభిచారం భారతదేశంలో నేరం కాదు. మరి ఒకవేళ దొరికితే ఏంటి పరిస్థితి అని అనుకున్నప్పుడు మీరు కనుక ఆ మహిళకి సంబంధించి ఏదన్నా సరే ఆమెను ఇబ్బంది పెట్టినా లేదా ఆమెను ఏదైనా ఇంకేదన్నా మీరు వల్గర్గా బిహేవ్ చేసినా కూడా మీకే నేరం అవుతుంది. అయితే వీటిని అరెస్ట్ చేయాలా అని అనుకున్నప్పుడు కొన్ని సందర్భాల్లో వీటికి సంబంధించి కూడా ఆనరబుల్ ఏపీ హైకోర్టు వారి జడ్జిమెంట్ కూడా ఉంది. దాని ప్రకారం వీటిని కూడా అరెస్ట్ చేయకూడదు, కొన్ని సందర్భాల్లో అరెస్ట్ చేయకూడదు, అలాగే వీటిని కూడా ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి ఆ యొక్క జడ్జిమెంట్లో ఆ జడ్జిమెంట్ యొక్క సారాంశం. కాకపోతే ఏంటంటే ఒక ధర్మబద్ధంగా విషయం ఏంటంటే ఇలాంటి జరిగినప్పుడు మీరు ధైర్య ధైర్యంగా అంటే దూరంగా ఉండండి, అలాంటి జోలు పోవద్దని నేను చెప్తాను. కాకపోతే లా అనేది ఏ విధంగా ఉందో లా అనేది చెప్పడం నా ధర్మం. కాబట్టి చాలామంది అడిగారు, ఈ మధ్యకాలంలో చూస్తాం కొంతమంది ఈ కుర్రోళ్ళు అంటే వేరే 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 ఛానల్స్లో నేను చూశాను, ఎవరో నాకు పెట్టారు. నా ఏంటంటే ఆ మహిళలకు సంబంధించి ఆ రేట్ ఎంత లేకపోతే ఇదంతా అని చెప్పి ఆమె ఆమె ఫోటోలు చూపించడం, లేకపోతే ఆమె దగ్గరతో మాట్లాడటం, అలాగే రహస్య కెమెరా చిత్రీకరించడం కూడా నేరమే, మీకు నేరం, మీకు గుర్తుపెట్టుకోండి, మీకే లీగల్గా శిక్ష పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి భారతదేశంలో స్వచ్ఛంద వ్యభిచారం నేరం కాదు. అలాగే అడాల్ట్రేషన్ అంటే మీకు తెలియదు ఏం కాదు, అడాల్ట్రేషన్ గురించి కూడా ఇప్పుడు అందరికీ చాలా పబ్లిసిటీ అయిపోయింది. అడాల్ట్రేషన్ అంటే ఒక భార్య భర్త ఇద్దరు ఉన్నప్పుడు భార్య కానీ భర్త కానీ వేరే వారితో అక్రమ సంబంధం పెట్టుకున్నప్పుడు అది నేరము కాదు, గుర్తుపెట్టుకోండి. సో ఆ సందర్భంలో అది కూడా కొట్టివేయడం జరిగింది. సో చాలామంది ఏంటంటే ఇది అన్ని వినేసి ఏదో ఒక అరే ఈ సమాజం ఎడిపోతుంది, లేకపోతే మేము మేము ఎడిపోతున్నాం ఎట్లా అనేది అనుకుంటారు. అది మీ వ్యక్తిగత అభిప్రాయం. కానీ లాలో మార్పులు వస్తూ ఉంటాయి, సామాజిక అంశాల పట్ల సామాజికంగా కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి. అలాగే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కూడా అవుతుంది. ఎవరైనా సరే జడ్జిమెంట్స్ని ఏవైనా సరే వక్రీభవించినా మీరు మీ ఇష్టం వచ్చినట్టు దానిపైన మాట్లాడినా కూడా అది జడ్జిమెంట్ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద మీ మెడకే చుట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆనరబుల్ సుప్రీంకోర్టు వారు అలాగే మిగతా ఏ కోర్టులు చెప్పిన జడ్జిమెంట్ సారాంశాన్ని మనం శిరసా వహించాల్సిందే. దాని గురించి మీరు ఎలాంటి కామెంట్ చేయకూడదు. ఓకేనా ఫ్రెండ్, దయచేసి వీడియో అందరికీ షేర్ చేయండి. Thank you, నమస్తే, జై హింద్.